Welcome to Bharat Today Telugu news. హైదరాబాద్లో ప్రజాభవన్ ప్రజావాణి కార్యక్రమంలో సర్పంచ్లు పెండింగ్ బిల్లులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం అందజేసే కార్యక్రమం ఉన్నందున నిన్న రాత్రి పది గంటలకు యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో అల్లందేవి చెరువు గ్రామంలో సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఇంటికి వచ్చి పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లడం జరిగింది. యాదయ్య గౌడ్ మాట్లాడుతూ ప్రజాపాలనలో గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్లను అరెస్టులు, నిర్బంధాలు ప్రశ్నించే గొంతులను అణచివేయడం సరైంది కాదు అని అన్నారు. పదిహేడు నెలల నుంచి ప్రభుత్వాన్ని అనేక సార్లు వినతి పత్రాల ద్వారా బిల్లులు చెల్లించమని ప్రాధేయపడ్డాం. అయినా కనికరం చూపించకుండా కక్షగట్టి బిల్లులు చెల్లించపోకుండా ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు సర్పంచ్ పెండింగ్ బిల్లులు నూట యాభై మూడు కోట్లు విడుదల అనేది అవాస్తవమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం బిల్లులు చెల్లించి స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్లాలని, లేని ఎడల ప్రజలతో మమేకమై కాంగ్రెస్ పై తిరుగుబాటు చేస్తామని అన్నారు.
వెనక కూర్చోండి, వెనక ఇన్నే మాట్లాడతారు, మల్పి పెట్టు కట్ చేసి. ఈరోజు ప్రజావాణి ప్రజాభవన్లో కార్యక్రమం ఉన్నందువల్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని దాని మీద వినతి పత్రం అందజేసే కార్యక్రమం ఉన్నదని దాని మీద నిన్నటి నుంచి పోలీసులు మా ఇంటి దగ్గరికి వచ్చి మీరు స్టేషన్కి రావాలి అని చెప్పడం జరుగుతుంది. అంటే మేము సర్పంచులము పెండింగ్ బిల్లులు అడిగితే అరెస్టులు, నిర్బంధించడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న revanth reddy గారు ప్రజాప్రభుత్వం మీద, ప్రజావాణి మీద దృష్టి పెట్టాలి. మా సర్పంచ్లే పెని పెండింగ్ బిల్లులు చెల్లించాలని గత మేము ప్రభుత్వం ఏర్పడ్డ సంధి ఇప్పటిదాకా పదిహేడు నెలల సంధి ఇప్పటిదాకా మేము ప్రభుత్వానికి అనేక సార్లు అర్జీ చేసుకున్నాం, అనేక సార్లు మీకు మీకు వినతి పత్రాలు ఇచ్చినాం, ప్రభుత్వానికి అనేక సార్లు మొరపెట్టుకున్నాం. అయినా కానీ మా సమస్య పరిష్కరించకుండా మా ఎన్నికలకు పోతుందనే దాని మీద ప్రభుత్వం మా సర్పంచులు అందరూ భయాందోళనకు గురైనారు. మొన్న మీరు ప్రకటించిన సర్పంచుల పెండింగ్ బిల్లు నూట యాభై మూడు కోట్లు రిలీజ్ చేస్తున్న వార్తలలో పూర్తిగా అది అవాస్తవం అయ్యింది. సర్పంచులకు ఏ ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకా బిల్లులు అందలేదు. అది కేవలం ఎస్డిఎఫ్ నుంచి వెళ్ళి పెద్ద కాంట్రాక్టర్లు చేసిన పనుల బిల్లులే అందినాయి. కానీ గ్రామ పంచాయతీలో తీర్మానాలు చేసి ఎంబీ రికార్డులు చేసి ఏఈడీలతో చెక్ మేజర్లు అయిన పైసలు దాని మీద ఒక ప్రభుత్వము విడుదల చేయకపోవడం సరైంది కాదు. ఇప్పటికీ ఎస్ఎఫ్సి నిధులు ఈ గ్రామ పంచాయతీలు ఏర్పడ్డ సంధి పదిహేడు నెలల సంధి కూడా రూపాయి బిల్లులు పెండింగ్ బిల్లులు మా సర్పంచులకు అందలేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించి ఎస్ఎఫ్సి నిధులు రిలీజ్ చేసి గ్రామ పంచాయతీలకు గ్రాంట్స్ అభివృద్ధి పదులు నిధులు ఇచ్చి స్థానిక సంస్థలకు ఎన్నికలు పోవాలి. కానీ ఎన్నికలు అంటూ హడావిడి చేస్తూ ప్రజల్ని ఏదో డైవర్ట్ చేస్తూ మేము సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఇచ్చినాం చెల్లించినామని ఒక వాదనతోని ఎన్నికలకు పోదామనేది సరైంది కాదు. ఎందుకంటే మాకు అందితే బిల్లులు మేము అందినాయని చెప్తాం, అందకపోతే అందలేదని చెప్తాం. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఇప్పటికైనా స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోయేటప్పుడు మీ ప్రభుత్వానికి మీ ఒకటే విన్నవిస్తున్నాం, మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించినాక ఎన్నికలు పోవాలి. లేకపోతే ఎన్నికలు మేమున్న సర్పంచ్లమంతా మీ ప్రభుత్వానికి ఎదురుండి మేము పోరాడి మేము మీ ప్రభుత్వానికి చుక్కలు చూపించే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా మీరు మా తక్షణమే మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఇది ఒకటి కట్ చేయి.